హాయ్ అండి, welcome to Jyothika cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ముందుగా ప్యాన్ తీసుకొని అందులో ఒక ఆయిల్ని అయితే వేసేసేయండి. చూడండి, బెండకాయ అయితే ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. సో దీన్ని అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటన్నిటిని కూడా ఇందులో వేసేసి ఒక 10 మినిట్స్ పాటు వీటిని అయితే ఫ్రై, 10 to 5 minutes సరిపోతుంది. సో మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ వీటిని అయితే ఫ్రై చేసేయండి. ఫ్రై చేసిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత దీంట్లోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ని అయితే మనం తీసుకోవాలన్నమాట. డ్రై చిల్లీ, ఇంకా పోపులు, మినపప్పు, ఇంకా పలుకులు, కరివేపాకు, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు. సో వీటన్నిటిని కూడా వేసుకున్న తర్వాత ముందుగా ఇందులోకి వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకే పలుకుల్ని కూడా వేసేయండి. సో ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత మినప్పప్పు, ఇంకా మనం తీసుకున్నాం కదా ఆవాలు, జీలకర్ర, వాటిని పోపులు అంటారనమాట. సో తర్వాత ఇందులోకి ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసి వీటన్నిటిని కూడా కొంచెం బాగా ఫ్రై చేయండి. సో పలుకులన్నీ కూడా నీట్గా చక్కగా వేగిపోవాలన్నమాట. సో ఇందులోకి నేనైతే ఇక్కడ 2 చిన్న ఆనియన్స్ని అయితే తీసుకున్నాను. సో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని సో వాటిని కూడా ఇందులో వేసేసి కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం రెడ్డిష్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే ఇందులోకి వేసేసేయండి. వేసిన తర్వాత వీటన్నిటిని కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే నేను ఇక్కడ వేస్తున్నాను. వేసిన తర్వాత నేను ముందుగా ఒక పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. సో నేను రెగ్యులర్గా ఫ్రై కర్రీస్కి ఈ పౌడర్ అయితే యూస్ చేస్తూ ఉంటాను అనమాట. సో దీన్ని ఎలా చేయాలో నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. నువ్వులు, పల్లీలు, ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి చేశాను అనమాట. సో మీ దగ్గర గరం మసాలా ఉంటే దాన్ని అయితే ఆ ప్లేస్లో యూస్ చేసుకోండి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని కూడా వేసేసాను. వేసిన తర్వాత వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేయండి. అంతేనండి, చాలా సింపుల్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. బెండకాయ ఫ్రై అంటే చాలామందికి జిగురు వస్తూ ఉంటుంది. సో ఇది అలా అస్సలు రాదండి.